Team India T20 captain Suryakumar యాదవ్పై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్లో కెప్టెన్గా ఆకట్టుకున్న సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్లో మాత్రం దారుణంగా విఫలమయ్యాడు. 5 మ్యాచ్ల్లో 0, 12, 14, 0, 2 పరుగులతో తీవ్రంగా నిరాశపరిచాడు. ఈ 5 మ్యాచ్ల్లోనూ సూర్య ఒకే తరహా షాట్ ఆడి వికెట్ పారేసుకున్నాడు. ఈ 5 ఇన్నింగ్స్ల్లోనూ ఫ్లిప్ షాట్ కొట్టి ఆడబోయి క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. అతనితో పాటు సంజు శాంసన్ కూడా ఫుల్ షాట్ ఆడబోయి 5 ఇన్నింగ్స్ల్లో వికెట్ పారేసుకున్నాడు. జోఫ్రా ఆర్చర్ బౌన్సర్కు వరుసగా 3 సార్లు, మార్క్ వుడ్, బ్రైడన్ కార్సే బౌలింగ్లో ఒక్కసారి వెనుదిరిగాడు. ఈ ఇద్దరి బ్యాటింగ్ వైఫల్యం కంటే అవుట్ అయిన తీరు ఇప్పుడు అందరినీ విస్మయపరుస్తుంది. ముఖ్యంగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ జట్టుకు భారమయ్యాడనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ సిరీస్ను టీమిండియా 4-1తో కైవసం చేసుకున్న సూర్య, సంజు శాంసన్ బ్యాటింగ్ ప్రదర్శన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వీలైనంత త్వరగా ఈ ఇద్దరు తన బలహీనతను అధిగమించకపోతే కెరీర్ ప్రశ్నార్థకంగా మారుతుందని క్రికెట్ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు అభిమానులు సూర్య బ్యాటింగ్లోనూ దమ్ము తగ్గుతుందని, అతని బొమ్మ తిరగబడుతుందని కామెంట్ చేస్తున్నారు. టీమిండియా మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ సైతం సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ ప్రదర్శనపై ఆందోళన వ్యక్తం చేశాడు. సూర్య, సంజు ఒకే తరహా బంతి షాట్లో అవుట్ అవ్వడం సరికాదన్నాడు. వీలైనంత త్వరగా బలహీనతను అధిగమించాలని అభిప్రాయపడ్డాడు. సమస్యంతా సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ పైనే. ఈ సిరీస్లో అతని కెప్టెన్సీ అద్భుతంగా ఉంది. అతని సారథ్యానికి ఎలాంటి లోటు లేదు. కానీ బ్యాటింగ్లోనే ముగ్గురు రాణించాల్సిన అవసరం ఉంది. సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్ ఒకే తరహా బంతి, ఫీల్డ్ సెటప్, షాట్కు అవుట్ అయ్యారు. 5 ఇన్నింగ్స్ల్లో ఒకే తరహా తప్పిదం చేశారు. 1-2 మ్యాచ్ల్లో ఇలా జరిగితే నేను అర్థం చేసుకుంటా. కానీ ఇది అవుట్ అవడం సాధారణమైన విషయం కాదు. ఆటగాళ్లు స్వేచ్ఛగానే ఆడాలి. కానీ బౌలర్లు వేసే ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలి అని అశ్విన్ తన యూట్యూబ్ ఛానల్ వేదికగా చెప్పుకొచ్చాడు. అభిషేక్ శర్మ విధ్వంసకర శతకంతో ఆదివారం జరిగిన ఆఖరి టీ20లో టీమిండియా 150 పరుగుల భారీ తేడాతో విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.